Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు యథావిధిగా నా విధుల్లో భాగంగా విజయవాడ 1town ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఒక auto ను చూశాను. విజయవాడలో చాలామంది auto డ్రైవర్లు ఉంటారు, auto నడిపే వాళ్ళు ఉంటారు, ఓనర్లు ఉంటారు, డ్రైవర్లు ఉంటారు. కానీ తమ auto ద్వారాగా ప్రజలకి ఏదైనా ఒక మంచి చేయాలి, లేదంటే వాళ్ళకి స్ఫూర్తిగా ఉండాలి, వాళ్ళలో స్ఫూర్తిని నింపాలి, ఒక సమాజానికి ఉపయోగపడే ఒక అంశాన్ని ప్రజలకి తెలియజేయడానికి తమ వంతు బాధ్యతగా ఒక autodriver చేసిన ప్రయత్నం నన్ను ఆకట్టుకుంది. దీని గురించి ఖచ్చితంగా బెజవాడ న్యూస్ బీటీవీలో ఖచ్చితంగా ఒక వార్త ఇవ్వాలని నేనైతే నిర్ణయం తీసుకున్నాను. మీరందరూ ఈ వీడియోను చూసి మీకు నచ్చితే షేర్ చేసి 10 మందికి తెలియజేయండి. ఎందుకంటే విజయవాడ నగరంలో వేసవి కాలం వస్తుందంటే చాలు మన చెట్లు నరికేస్తూ ఉంటారు. ఒక మొక్క చెట్టు అవడానికి దాదాపు సంవత్సరాలు పడుతుంది, కానీ నరకడానికి ఒక గంట చాలు. కానీ ఇలా నరికేయడం వల్ల అనేక దుష్ప్రభావాలు, ముఖ్యంగా ప్రకృతి వైపరీత్యాలు రావడానికి ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి పచ్చదనాన్ని నింపి పచ్చదనంతో పరిశుభ్రతతో మన విజయవాడ నగరాన్నే కాదు ఆంధ్రప్రదేశ్ని హరితాంధ్రప్రదేశ్గా మార్చాలి. దీనికి శ్రీకారం చుట్టిన మరి ప్రధానమంత్రి modi, మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా డిప్యూటీ సీఎం అయిన pawankalyan, అదేవిధంగా మంత్రి లోకేష్ గారి ఫోటోలతో ఒక autodriver, ఆయన Panjacenter లోని గాంధీ బొమ్మ దగ్గర ఉంటాడు ఆయన, అతని పేరు రఫీ. నిజంగా ఆయన auto ను చూడంగానే ఒక్కసారిగా నాకు ఆశ్చర్యం వేసింది. ఏంటి auto ఎలా ఉంది, ఏంటి అసలు, నిజంగా ఏంటి అసలు అని చెప్పేసి నేను చూస్తే auto నిండా పచ్చదనంతో నింపేశాడు. కూర్చునే సీటు కావచ్చు, కింద వేసుకునే మ్యాట్ కావచ్చు, ఎదర డాష్ బోర్డు కావచ్చు, auto పైన గ్రీనరీతో నింపేశాడు. ఏంటా అని అతనితో మాట్లాడే ప్రయత్నం చేస్తే అతను చెప్పిన అంశం ఒకటే, నాకు ప్రకృతి అంటే చాలా ఇష్టం, పచ్చదనం అంటే చాలా ఇష్టం, నా దాని గురించి 10 మందికి తెలియజేయాలని అనుకుంటున్నాను. అందులో భాగంగానే ఇలా తమ auto ని గ్రీనరీ auto గా మార్చినట్టుగా తెలియజేశాడు. auto ఎక్కిన ప్రయాణికులందరూ కూడా ఆశ్చర్యపోతున్నారంట. ఎందుకు ఇలా చేశావని అడిగితే ప్రతి ఒక్కరికి ఒకటే సమాధానం, మీ ఇంటి ముందు ఒక మొక్క నాటండి, ఆ మొక్కని చెట్టు అయ్యే వరకు కాపాడుకోండి అని చెప్తున్నట్టుగా చెప్తున్నాడు ఆయన. మరి అలాంటి వ్యక్తిని మనం ప్రోత్సహించి 10 మందికి తెలియజేస్తే ఇంకా చాలామంది దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మరి హరితాంధ్రప్రదేశ్కి శ్రీకారం చుట్టిన వారు అవుతారు. కాబట్టి మరి ఇప్పుడు ఆయన auto ఎలా ఉందో ఒక్కసారి ఇప్పుడు మీరు చూడండి.
చూశారు కదా, ఆయన auto చూశారు కదా. మరి ఇప్పుడు అదే auto డ్రైవర్తో నేను మాట్లాడే ప్రయత్నం చేశాను. మరి ఆయన నోటంట అంటే ఏం చెప్పబోతున్నాడు అనేది మీరే వినండి. ఇప్పుడు
పేరొచ్చేసి షేక్ రఫీ అన్న. నేను ఉండేది Panjacenter గాంధీ బొమ్మ అన్న. నేను చదువుకుంది 10th class అన్న.
10th class వరకు చదువుకున్నారు.
ఆ! 10th class.
ఇప్పుడు ఈ Harithandrapradesh అని ఒక టైటిల్ పెట్టారు, ఎందుకని పెట్టారు, అసలు ఏంటి మీకు ఉద్దేశం?
ఏం లేదన్న, ఈ గ్రీనరీ గురించి, చెట్లు గురించి, ఈ swacchabharat అని ఉంది కదన్న. ఈ మన మొత్తం ఇది కాలుష్యం దానివల్ల అందరికి ఒక అవగాహన వచ్చిద్దని, ఈ చెట్లుకి మనకి ఆక్సిజన్ కానీ ఇవన్నీ గ్రీన్ గురించి పెట్టామన్న.
ఇప్పుడు మీ దగ్గరికి చాలామంది ఆ ప్రయాణికులు ఎక్కుతూ ఉంటారు కదా, మీతో ఏం మాట్లాడుతూ ఉంటారు ఎక్కువగా?
అవునన్న. ఆ! మాట్లాడుతానన్నా. ఏంటి ఇలా చేపిచ్చారు? ఏంటనేది ఈ గ్రీన్ గ్రీన్ ఏంటనేది చెప్తూ ఉంటారన్న. దాని గురించి నేను వాళ్ళకి చెప్తూ ఉంటా. ఇలా మన చెట్లుకి ఈ బయట swacchabharat అని దాని గురించి అవగాహన ఇస్తూనే ఉంటా అన్న.
ఇప్పుడు మీరు మీ వంతుగా auto ని తయారు చేశారు, బాగానే ఉంది.
అవునన్న.
మరి మీ దగ్గర ఏమైనా మీరు మొక్కలు నాటడం కానీ వాటిని పెంచడం కానీ ఏమైనా చేస్తున్నారా?
ఆ! చేస్తున్నాం అన్న. మేము చేస్తున్నాం. బయట కూడా ఇప్పుడు వస్తుంది కదన్న స్వచ్ఛది ఆలోచన, మనం కూడా చేస్తున్నాం క్లీనింగ్ గురించి బయట చెప్తూనే ఉన్నాం. చేపిస్తూనే ఉన్నాం.
ఇప్పుడు మీరు ఎప్పుడన్నా పొలిటికల్ లీడర్స్ని కానీ లేకపోతే స్వచ్ఛంద సంస్థలు కానీ ఏమైనా కలిసారా మిమ్మల్ని?
అహా! లేదన్నా. అంత నేను అంత ఎళ్ళనన్నా. నా వరకు మేము చేసుకుంటాం గానీ, మనం బయట అంత మనకు పబ్లిష్ ఏమో మనకు అవసరంలా.
అవసరం లేదు.
ఆ!
కానీ ఇప్పుడు మీరు జనానికి ఉపయోగపడేలాగా చేయాలని మీరు అనుకుంటున్నారు కదా, మీ వరకు కాకుండా దీన్ని అందరికీ తెలియజేయడానికి మీకు ఎవరన్నా సపోర్ట్ చేస్తే మీరు ముందుకు వెళ్తారా?
అవునన్నా. ఆ! ఎళ్తామన్నా. దానికేముందన్న, మనకి మా ద్వారా ఇంకేమన్నా కొందరు బాగా ఐడియా వచ్చిద్దంటే మాకేముందన్న ఎళ్ళడానికి.
ఇప్పుడు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఎవరైనా సరే ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
ఎనకాల నెంబరుంది. ఫోను నెంబర్ గూడా ఉందన్న. ఆ నెంబర్‌కి చేస్తే చాలు.
సరిపోతుంది.
ఆ! సరే.
ఓకే ఓకే. మొత్తం మీ పేరేంటన్నారు?
షేక్ రఫీ అన్న.
షేక్ రఫీ.
మీకు మ్యారేజ్ అయిందా?
ఆ! అవ్వలేదన్న.
ఓకే. మీరు 10th class వరకే చదువుకున్నారు.
ఆ! అవునన్న.
ఓకే. చూసారుగా, మొత్తంగా మన autodriver Harithandrapradesh కోసం చేస్తున్న కృషిని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి చెప్పండి. ఇలా మొక్క నాటితే మన భవిష్యత్ తరాలు చాలా బాగుంటాయి, పచ్చదనంతో నిండిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలా ఆలోచిస్తే సమాజంలో చాలామంది చాలా పనులు చేసుకుంటారు, కానీ తమ పనిలో భాగంగానే ఇలా 10 మందికి స్ఫూర్తిగా ఉండాలనుకోవడం చాలా అరుదైన విషయం. కాబట్టి ఇలాంటి వార్తల్ని 10 మందికి తెలియజేయడంలో bezawadanewsbtv ఇప్పుడు ముందుంటుంది. ఈ వార్త చూసిన తర్వాత మీరు కూడా ఎక్కడైనా ఏదైనా ప్రాంతంలో, అంటే విజయవాడ నగర పరిసర ప్రాంతాల్లో, మరి జిల్లాలో, ఎన్టీఆర్ జిల్లాలో కావచ్చు, మీరు కూడా ఒక వినూత్నమైన ఆలోచన చేసి ప్రజలకి మేలు చేకూరేలాగా ఏదైనా చేస్తే ఖచ్చితంగా ఒక సీనియర్ జర్నలిస్ట్గా నా దృష్టికి తీసుకురండి. ఖచ్చితంగా నేను మీ వార్త ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. Thank you, thank you, ధన్యవాదాలు, నమస్కారం.